హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే 10 నిమిషాల్లో బొప్పట్లను హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూసేద్దామండి. పప్పు ఏమీ నానబెట్టకుండా అలానే రుబ్బే పని లేకుండా మనం ఈజీగా అయితే అలానే హెల్దీగా కప్పు గోధుమ పిండి అలానే పల్లీలతో బొప్పట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే చూసేద్దామండి. అలానే ఈ ప్రసాదం బొప్పట్లు నైవేద్యంగా కూడా దేవునికైతే సమర్పించుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్లే ముందైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక పళ్ళాన్ని అయితే తీసుకోవాలి. అందులోకి 1.5 కప్పు దాకా నేనైతే ఇక్కడ గోధుమ పిండిని అయితే వాడానండి. ఈ ప్లేస్లో మీరు మైదా కూడా యూజ్ చేయొచ్చు. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పిండి చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి లేదా నూనెనైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా నెయ్యి, నూనె అలానే సాల్ట్ పిండి చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. పిండిని వచ్చేసి ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఇందులోకి చాలా కొద్ది కొద్దిగా నీళ్ళనైతే వేసుకోవాలండి. నీళ్ళన్నీ ఒకేసారి వేసేసినట్లయితే మనకు పిండి అయితే లూజ్ అయిపోతుంది. చపాతి పిండి కంటే బాగా టైట్గా అయితే కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోవాలి. ఇలా మనం గట్టిగా కలుపుకోవడం వల్ల మనకు మనం చేసే రెసిపీ మంచిగా అయితే వస్తుందండి. పిండిని అయితే గట్టిగా తడిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మంట సిమ్లో ఉంచుకొని అయితే ఏ కప్పుతో పల్లి పిండి తీసుకున్నామో అదే కప్పుతో అయితే పల్లీలను అయితే తీసుకోవాలండి. క్వాంటిటీ వచ్చేసి 1.5 లేదా 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు పల్లీలు అయితే చక్కగా అయితే సరిపోతాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంట సిమ్లో ఉంచుకొని అయితే చక్కగా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన వీటిని అయితే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో పొట్టుతో సహా పల్లీలను అయితే మొత్తం అంతా కూడా వేసుకోవాలి. అన్ని పల్లీలను వేసుకొని ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో అయితే 1 కప్పు దాకా బెల్లం తురుమును అయితే తీసుకోవాలండి. 1.5 గోధుమ పిండి, 1 కప్పు పల్లీలు, 1 కప్పు బెల్లం తురుము, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ తీసుకున్నాను. ఇలాచీలు ఉంటే ఒక 2 దాకా వేసుకోండి. ఇలా మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చాలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ముందుగా మిక్సీ వేసుకున్న పల్లీల పౌడర్ని మొత్తం అంతా కూడా వేసేసుకోవాలండి. అందుకే పళ్ళెం తీసుకోండి, కలుపుకోవడానికి మంచిగా పెద్దగా అయితే ఉంటుందండి. లేదా ఒక పెద్ద బౌల్ అయినా తీసుకోవాలి. మనము కంఫర్ట్గా అయితే కలుపుకోవచ్చండి. ఈ పిండిలో మనకు ఈ పల్లీల పౌడర్ మొత్తం కలిసేలాగా అయితే మర్దన చేసుకోవాలండి. పిండి చాలా సాఫ్ట్గా అవుతుందండి. ఇందులో మనం బెల్లం పౌడర్ వేసాం కాబట్టి మనం గోధుమ పిండి టైట్గా కలుపుకున్నట్లయితే చక్కగా అయితే కలిసిపోతుందండి. చూడండి, చాలా సాఫ్ట్గా వస్తుందండి, లిక్విడ్ లాగా అయిపోతుందండి. ముందుగానే మనం గోధుమ పిండిని మెత్తగా తడుపుకున్నట్లయితే, టైట్గా తడుపుకున్నట్లయితే చక్కగా మనకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బౌల్స్ లాగా అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం చక్కగా కలిపిన పిండిని అయితే ఇలా బౌల్స్ లాగా అయితే డివైడ్ చేసుకోవాలి. ఇందులో ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఒక కవర్ లేదా పాల కవర్ లేదా ఆయిల్ ప్యాకెట్ కానివ్వండి, ఇలా భక్షాలు చేసే పేపర్ కానివ్వండి తీసుకొని కొద్దిగా ఆయిల్ ఒక డ్రాప్ దాకా ఆయిల్ వేసుకొని కవర్కి చేతికి అంటించుకొని మనం నార్మల్గా బొప్పట్లను చేసే ఇలా బొప్పట్లు చేసే కర్రతో అయినా చేయొచ్చు, చేతితో అయినా తాలుకోవచ్చండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత పల్సగా అయితే చేసుకోవాలండి, మందంగా చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కూడా 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మనం చేసే బొప్పట్లకైతే ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఆల్రెడీ పల్లీలలో ఉన్న ఆయిలే చక్కగా అయితే సరిపోతుందండి. మీకు అవసరమైనట్లయితే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చండి. ఆయిల్ అనేది మీరు ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే యూజ్ చేశానండి ఈ బొప్పట్లను కాల్చుకోవడానికి. ఒక్కొక్క బొప్పట్టుకు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ లేదా 1.5 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే యూజ్ చేసుకున్నాను. మనకు ఎక్కువ ఆయిల్ అయితే అసలు అవసరం లేదండి. మనకు ఆల్రెడీ పల్లీలలోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదండి. ఇలా చక్కగా నెయ్యి లేదా ఆయిల్తో చక్కగా రెండు వైపులా అయితే మంచిగా అయితే కాల్చుకోవాలండి. చూడండి, మనకు చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనమైతే మంట సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే కాల్చుకోవాలండి. చక్కగా హై ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే త్వరగా అయితే కలర్ వచ్చేస్తుందండి. లోపల వరకు వేగిపోవాలి అంటే మీడియం టు సిమ్లో ఉంచుకొని అయితే చక్కగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ రోటీని అయితే మనం తీసి పళ్ళెంలో అయితే వేసుకోవాలండి. ఇలా 1 by 1 అన్ని బొప్పట్లను కూడా మనం ఇదే విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. మనం పండగలప్పుడు ఎక్కువ హడావిడి పడతా ఉంటామండి. అలా ఎక్కువగా రిస్క్ లేనట్లుగా కొత్తగా చేసేవారైనా సరే ఇలా ఈజీగా చేసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటాయండి. కొంతమందికి శనగ బ్యాళ్ళతో చేసినట్లయితే బొప్పట్లు గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఉంటాయి కదండి. అలాంటి వారు ఇలా సింపుల్గా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇవి చల్లారిన తర్వాత మరింత రుచిగా ఉంటాయండి. వీటిని 15 నుంచి 20 రోజుల వరకు కూడా బయట స్టోర్ చేసుకోవచ్చండి. అంత బాగుంటాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. స్టోర్ చేసేటప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మనమైతే స్టోర్ చేసుకోవాలండి గాజు సీసాలో అయితే. బొప్పట్లు రాని వాళ్ళు, అలానే బొప్పట్లు చేయడానికి టైం లేని వాళ్ళు ఇలా విజయదశమికి ఇలా సింపుల్గా 10-10 నిమిషాల్లో అయితే చేసి దేవునికి అయితే సమర్పించవచ్చండి. మామూలు ఏదైనా స్వీట్ తినాలి అనిపించిన వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. గోధుమ పిండి అలానే కప్పు పల్లీలతో అయితే హెల్దీగా మనం బొప్పట్లను ఈజీగా అయితే ప్రిపేర్ చేసాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.